ఎన్నాళ్ళ నుంచి వస్తుందండి ఇది? ఎన్ని విషయాల్లోట మనమందరము కళ్ళు మూసుకొని ఉన్నామండి. ఒకటి రెండు కాదండి, చాలా విషయాల్లోట మనమందరము కళ్ళు మూసుకొని ఉండిపోనాము. దేనికి? గొప్ప కోసమండి. నిజంగా చెప్తానండి, గొప్ప కోసమండి. ఏటి గొప్ప అంటావు? ఏటి గొప్ప ఏరయ్యా, గొప్ప కోసం కళ్ళు మూసుకోవడం ఏంటని అంటానరా? అవునండి, పక్కాగా గొప్పల కోసమే కళ్ళు మూసుకొని ఉండిపోనరండి. ఎందుకు చెప్తానంటే ఈ విషయము మనమందరము కూడా ముందుకెళ్ళాలా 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 అనే పేరు మీద ఎంత వెనక్కి వెళ్ళిపోనాం తెలుసండి, ఎంత వెనక్కి వెళ్ళిపోనాం తెలుసండి. ఉదాహరణకు మీకు కొన్ని విషయాలు చెప్తానండి. మనము గతంలోట ఎప్పుడో మన తాత ముత్తాతల కాలంలోట కులాల పేరు మీద కొన్ని అంతరాలు అయితే ఏర్పడినాయి. ఆ అంతరాలని తొలగించడానికి ఆ యంత్రాలతో పాటు ఉన్న ఎన్ని మంచి విషయాలను మనం పక్కకి నెట్టేసినాం తెలుసండి. ఎంత గొప్ప విషయాల్ని మనం పక్కకి అసలు కనపడకుండా చేసేసినాం తెలుసండి. ఏమండి, మనం చదువుకునేటప్పుడు మనకి పెద్ద బాలసచ్చ అంటే తెలుసును. పెద్ద బాలసచ్చలోట ఎంత చక్కగా చదువుకోవచ్చుననేది మనకు అర్థమవుతుంది. అలాగే మనకి చూసుకుంటే పేదరాశి పెద్దమ్మ కథలు తెలుసును, ఏదే మర్యాద రామన్న కథలు తెలుసును. ఇలాంటి కథలన్నీ ఇప్పుడు ఏవండి? నా కొడుకు గొప్పగా చదవాలా, నా కొడుకు గొప్పగా చదవాలా అంటారు కానీ ఎంత చదవాలని ఆలోచిస్తాంటారు కానీ ఎంత జ్ఞానం సంపాదించాలని ఎందుకంటే ఆలోచించలేదు అప్పుడు. మరి ఆ ఫలితం అంతా ఇప్పుడు రాదేటండి. మన తాతల కాలంలోట అగ్రవర్ణము హీనవర్ణము అన్ని పేరు మీద ఎన్ని అవమానాలను భరించినవండి మనమే కదండి, భారతీయులమే కదండి. అగ్రవర్ణము హీనవర్ణము అన్ని బాధలు అనుభవించబట్టే అంబేద్కర్ గారు మనువాదాన్ని తగలెట్టినాడండి. అలాగని మనువాదంలో అన్ని తప్పులు ఉన్నాయండి? తప్పులు లేవండి, అన్ని తప్పులు అంటే నేను ఒప్పుకోను, కొన్ని ఉన్నాయండి. సతీ సహగమనము, బాల్య వివాహము, ఇలాంటివి. ఇంకొకటి అది ఉన్నదో లేదో కూడా నాకు తెలియదండి. శోభనం సమయంలోట పండితుల దగ్గరికి ఆ అమ్మాయిని పంపించడము, ఇలాంటివి ఉన్నాయి. అలాంటి వాటిని వ్యతిరేకించడానికి ఎంతో మంది ముందుకు వచ్చినారు, వ్యతిరేకించినారు, అందులో చెడుని తీసేసినారు. కానీ ఈ రోజు నేడు చేస్తారండి మీరు, ఆ చెడుతో పాటుగా ఉన్న మంచిని కూడా అలాగా తీసుకెళ్ళిపోనరండి, అలాగా తీసుకెళ్ళిపోనరు. మీరు మనువాదాన్ని వ్యతిరేకించినప్పుడు సనాతన ధర్మాన్ని ఎందుకు వ్యతిరేకిస్తారో నాకు అర్థం కావడం లేదండి. మనువాదాన్ని వ్యతిరేకించిన వాళ్ళు మనువాదాన్ని వ్యతిరేకించండి, సనాతన ధర్మాన్ని ఎందుకు వ్యతిరేకించినారు? అసలు సనాతన ధర్మం అంటే ఏంటి? ఎప్పటి నుంచో ఉన్నది సనాతన ధర్మం. మనం పుట్టిన కాడి నుంచి, ఈ భూమి మీద ప్రాణికోటి పుట్టిన కాడి నుంచి ఉన్నది సనాతన ధర్మం. ధర్మం ధర్మం అంటే ఏంటండి? ధర్మం అంటే మన నడవడిక, మన జ్ఞానము, మన మంచి మంచి చెడు ఆలోచించగలిగే గుణము, ఇది ధర్మం కదండి.